నమస్తే. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
ఏంటి సంగతులు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలి.
ఎందుకు?
కారణం ఏంటంటే తెలంగాణ విషయం మాట్లాడేటప్పుడు, తెలంగాణ అంశాన్ని తీసుకునేటప్పుడు తెలంగాణలో ఉండేటువంటి ఒక పార్టీ అవసరం.
ఓకే.
ముఖ్యంగా వరంగల్ ప్రాంతానికి సంబంధించినటువంటి విధ్వంసం అయితే దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే కాకుండా జాతీయ అంశాలైనటువంటి సెక్యులరిజానికి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఇదే అవసరం. కాబట్టి తెలంగాణ ప్రాంతము, ఓరుగల్ ప్రాంతము, ఈ రెండింటికి సంబంధించినటువంటి బలము, దళము, గలము అయి ఉండాలి మాట్లాడాల్సిన అవసరం.
మీరు ఏం చేసిందండి? మీకు ఎందుకు ఓటేయాలి?
తెలంగాణ లోపల తెలంగాణ రాష్ట్ర సాధన ఒకటి, రెండవది రాష్ట్ర సాధన తర్వాత తెలంగాణ అభివృద్ధి పదం లోపల ఎట్లా తీసుకుపోవాలని దార్శనికుడైనటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి ఒక అవార్డులు తీసుకున్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు.
ఓకే.
అవార్డులు తీసుకోవడమే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం లోపల నీటికి సంబంధించినటువంటి, సాగునీటికి సంబంధించినటువంటిది, మంచినీటికి సంబంధించినటువంటి ఒక మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, తర్వాత ఉచిత విద్యుత్తు కావచ్చు, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆలవాలం ఈ తెలంగాణ అయింది. యావత్ భారతదేశంలోనే ఒక ముఖ్యమైనటువంటి రాష్ట్రంగా ఏర్పడ్డది. కాబట్టి ఈ మోడల్ భారతదేశానికి అంతటి కూడా అవసరమైనటువంటి ఒకటి.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు పోటీ చేస్తున్న పరిస్థితులలో నిన్న మొన్నటి దాకా మీతో పాటు మీ పార్టీలోనే కలిసిమెలిసి ఉన్న వాళ్ళు మీరు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళకి ఏం సూచన చేయదలుచుకున్నారు?
ముగ్గురు అభ్యర్థులు ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ రాజకీయ పార్టీలు అయితే మూడు ఉన్నాయి, ఇంకొకటి కూడా ఉన్నది.
వాళ్ళు మీ గూటు నుంచి పోయిన వాళ్ళు కదా.
వాళ్ళు మా గుర్తించి పోయినా కూడా ఎవరు ఎన్నుకున్నారు ఏ పార్టీని, ప్రజాస్వామ్యం లోపల ఎవరు ఏ పార్టీ అయినా మారచ్చు. ఉదాహరణకు కడియం శ్రీహరి గారు పార్టీ మారిండ్రు.
ఓకే.
పార్టీ మారినప్పుడు గణపురం నియోజకవర్గంలో గెలిచింది ఎవరు? బీఆర్ఎస్ కండో కప్పుకొని గెలిచినావు కదా, ఫస్ట్ దానికి రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలంటే తాలి పుస్తలేమో మొదటి భర్త కట్టుకుంటా, తర్వాత పోయి ఏమో మార్వాణం పోతున్నంటే కరెక్ట్ కదా, అవి పుస్తలు ఆడ వారేసిపోవాలి. కాబట్టి ముందుగా గణపురం నియోజకవర్గంలో రాజీనామా చేసి బయటికి పోవాలి.
ఓకే. ఇప్పుడు మరి ఇంకో ప్రత్యర్థి కూడా మీ నుంచి వెళ్ళిపోయినాడు కదా.
ఇంకో ప్రత్యర్థి కూడా బీజేపీకి పోయిండు, కానీ ఆయన ఏందో కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి ఆ రెండు కూడా ఒకే పుట్టలకి వెళ్ళి వచ్చినటువంటి పాములు.
ఓకే.
ఎందుకంటే కడియం శ్రీహరి రూపకల్పన చేసిన ఇద్దరు మనుషులు ఇలా అభ్యర్థులుగా ఉన్నారు. ఆయన ఒక ఆయన శిష్యుడు, ఆమెనేమో కూతురు.
ఓకే.
కూతురు శిష్యుడు ఇద్దరు కూడా ఆ యొక్క పుట్టలకెళ్ళి బయటకు వచ్చినటువంటి పాములు.
ఓకే.
ఆ పుట్ట ఏంటంటే కడియం శ్రీహరి పుట్ట. కాబట్టి వాళ్ళిద్దరికి గుణపాఠం చెప్పడానికి ప్రజలు తయారుగా ఉన్నారు. అసలు అసహించుకుంటారు, రాజకీయ చరిత్రలో కూడా గింత ఉంటుందా, ఇట్లా తయారు చేస్తారా, ఇట్లా ఉంటుందా అంటే 2 రోజులు కార్లలో తిప్పుకొచ్చిండు ఆరూరి రమేష్ గారిని. తిప్పుకొచ్చి నువ్వు పోరా, నువ్వు బీజేపీకి పో, నేను కాంగ్రెస్ కుంటా, గెలితే నువ్వు గెలుతావు, లేకపోతే నేను గెలుతాం, ఇద్దరు ఇట్లా ఎవరు గెలుతావు అంటే ఏందన్నట్టు అది.
అది అసహించుకుంటాను, ప్రజలు స్వాగతించరు ఎప్పుడు కూడా ఇటువంటి విషయాన్ని. కాబట్టి తెలంగాణ ప్రజలు కానీ ఓరుగల్ ప్రజలు కానీ అనేక ఉద్యమాలు చేసినటువంటి ప్రాంతం ఇది. తెలంగాణ ప్రాంతంలో కూడా జరిగిన ఉద్యమాలకు అన్నిటికీ కూడా ఓరుగల్ అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. అదే కాకుండా ఓరుగల్ అనేది గతంలో చారిత్రాత్మకమైనటువంటి రాజధాని నగరంగా వెలుగొందినటువంటి ప్రదేశం.
ఓకే.
కాబట్టి తప్పకుండా ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తే అసహించుకుంటారు. అసలు ఫస్ట్ ఓటు వేయడం పక్కకు పెడితే అసహించుకునే స్థాయికి వచ్చిందంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచన చేస్తారు.
సరే, అంటే నిన్న మొన్నటిదాకా మీతో కలిసి ఉన్న పరిస్థితులలో, ప్రత్యర్థులుగా మారిన పరిస్థితులలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఏం పిలుపునివ్వదలుచుకున్నారు మీరు?
వరంగల్ అభివృద్ధి కావాలన్నా వరంగల్ యువత ఆలోచించాలి ఫస్ట్. యువత తప్పుదోవ పట్టద్దు.
ఓకే.
ఎందుకంటే సెక్యులర్ భావజాలమే ఇవాళ ప్రపంచంలో 195 దేశాలు యుఎన్ఓ రికగ్నైజ్డ్ కంట్రీస్ ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక్క దేశం కూడా మతం పేరిట బాగుపడే దేశం కనపడతలేదు. కాబట్టి మతతత్వ సిద్ధాంతం తప్పు అనేది యువత గ్రహించాలి.
ఓకే.
ఎందుకంటే ఈ దేశం యువత చేతులకు పోతుంది. రేపు రాబోయే పౌరులు వాళ్ళే ఉంటారు కాబట్టి దేశం కూడా వాళ్ళ చేతికే పోతుంది. కాబట్టి ఈ దేశ భవిష్యత్తును ఆలోచించాల్సినటువంటి అవసరం ముఖ్యంగా యువతకున్నది.
ఓకే.
మహిళలకు కూడా అనవసరమైన ప్రలోభాలకు మేము పోయినాము అనేటువంటి ఆలోచన ఉన్నది. తర్వాత రైతాంగం కూడా మేము ఏదో ప్రలోభాలకు లోనైనాం తప్ప ఆ ప్రలోభాలు రాని పరిస్థితులలో వాళ్ళు కూడా దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమే మాకు సరి అయింది అనేటువంటి ఆలోచనకు వచ్చింది కాబట్టి తప్పకుండా మాకే ఇస్తారు వాళ్ళు.
మీ మేనిఫెస్టో ఏంటి? వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మీ మేనిఫెస్టో ఏంటి?
మా మేనిఫెస్టో అంటే విభజన చట్టంలో వరంగల్ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రావాలి, బయ్యారం ఉక్కు కర్మాగారం యాక్ట్లో పెట్టారు కదా, అది హామీలు ఇచ్చినట్టు కూడా కాదు, యాక్ట్లో ఉన్నది అది. అంటే చట్టంలో ఉన్నది అమలు చేయడానికి ఎంత టైం పడితే, గిరిజన యూనివర్సిటీ మొన్న ఎలక్షన్ల మొదట ఏదో శాంక్షన్ చేసినట్టు చేసి ఏదో ఇచ్చిండ్రు. మొక్కుబడి కార్యక్రమం ఆపది మొక్కులు అంటాం మనం. ఆ ఆపది మొక్కులు భాగంగానే ఇవాళ గిరిజన యూనివర్సిటీ వచ్చింది ఇక్కడికి. కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం రాలే, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలే, ఇక్కడికి రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి పరిశ్రమలు అన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి, రావాల్సినవి రాలే.
ఓకే.
ధ్వంసమైన పరిశ్రమల్లో కూడా చూసుకున్నట్లయితే అజంజాయి మిల్లు పోయింది, దానికి అగెనిస్ట్గా దానికి వ్యతిరేకంగానే అది పోయిందనేటువంటి బాధతోటే మా నాయకుడు ఇవాళ సంజం దగ్గర కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పెట్టాడు.
ఓకే.
అది ఒకటే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉండే, ఆ ఎయిర్పోర్ట్ రావాలి అంటే ఇంటర్నేషనల్ కొత్త ఎయిర్పోర్ట్ మేము అడుగుతలేము. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 1930లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇక్కడ, అంటే స్వాతంత్రం రాకముందే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నటువంటి యొక్క ఓరుగల్ నగరం లోపల మామనూరులో అతిపెద్దది, భారతదేశంలో పెద్ద అయినటువంటి లార్జెస్ట్ ఎయిర్పోర్ట్ ఇన్ ఇండియా, 1875 ఎకరాలతోటి ఆ రోజు ఉండే. అటువంటి ఎయిర్పోర్టును ధ్వంసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఓటు అడిగే హక్కు లేదు, ఇవాళ బీజేపీ కూడా ఓటు అడిగే హక్కు లేదు. కారణం ఏంటంటే 2008 లోపట ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ చేసింది ప్రైవేటు వ్యక్తి అయినటువంటి గ్రంథి మల్లికార్జునరావు ఎయిర్పోర్ట్ శంషాబాద్. ఏంటంటే 150 కిలోమీటర్ల పరిధి లోపల 30 సంవత్సరాల వరకు ఎటువంటి యొక్క ఎయిర్పోర్ట్ పెట్టాం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టాం మనం.
ఓకే.
అదేవిధంగా మోడీ ప్రభుత్వం 2022లో కూడా ఒక అగ్రిమెంట్ చేసింది ఎంసీఏ ద్వారా, అంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్, అంటే భారత వైమానిక సంస్థ చేసినటువంటి అగ్రిమెంట్ ఏంటంటే మరొక 30 సంవత్సరాలు పెంచింది. అంటే 2068 వరకు ఇక్కడే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాకుండా చేస్తే హైదరాబాద్ తర్వాత ద్వితీయ శ్రేణి పట్టణమైనటువంటి వరంగల్కు రాకపోతే వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు అభివృద్ధి చెందాయి. ఉదాహరణకు రామప్ప హెరిటేజ్ సైట్ ఉన్నది, అది UNESCO world heritage site.
Okay.
అక్కడికి విదేశీ యాత్రికులు రావాల్సిన అవసరం ఉంటుంది, అది రాకుండా అయిపోతుంది. సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి 2 సంవత్సరాలకు గిరిజన అతిపెద్ద జాతర, దానికి రాకుండా అవుతారు. అదే కాకుండా ఇక్కడికి రావాల్సినటువంటి IT పరిశ్రమలు రాకుండా అవుతాయి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు కాబట్టి IT పరిశ్రమ రాదు. ఎందుకంటే రవాణా సౌకర్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి రవాణా లేనటువంటి పరిస్థితి తీసుకువచ్చిండ్రు. ఇవాళ ఈ టెక్స్టైల్ పార్క్ ఆసియా ఖండంలో పెద్దయిన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పెట్టినప్పటికి కూడా అక్కడికి విదేశీ కంపెనీలు రావాలంటే ఎయిర్పోర్ట్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఇప్పుడు అంటే గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు విభజన హామీలు గుర్తుకొచ్చాయా అని చెప్పేసి విపక్షాలు ఆరోపిస్తున్న నేపథ్యం.
ఇప్పుడు కాదు, ప్రతిపక్షాలు ఆరోపించుడు కాదు, అసలు మొదలైన కానించి స్టార్ట్ అయిన కానించి చేసేది పోరాటం చేసేదే బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు పెడచెవిన పెట్టింది కానీ ఇప్పుడు ఖచ్చితంగా నిలదీసి నిగ్గదీసి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంత డబ్బు తీసుకుపోతారు లెక్క చెప్పాలి కదా. తెలంగాణ రాష్ట్రం నుంచి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి కొంత పోతుంది, అదేవిధంగా ఇక్కడికి వస్తుంది కొంత. కానీ 40% రావడం 100% అక్కడికి పోవడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
కాబట్టి భారతదేశం యొక్క మన అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలకి వెళ్ళి ఏ విధంగా అక్కడికి పోతున్నాయో అక్కడ అభివృద్ధి కోసం అక్కడ ఎంత నిధులు ఇస్తాననేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇప్పుడు మీ ప్రత్యర్థి ఎవరైనా అనుకోవచ్చు.
ఇద్దరు ఇట్లే వాళ్ళు ప్రత్యర్థులు కాదు, వాళ్ళు ప్రత్యర్థులే కారు అసలు. ఎందుకంటే వాళ్ళకు నాకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉన్నది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు విధ్వంసము, మోసము, ద్రోహానికి చింతన పాల్పడ్డటువంటి వాళ్ళు, తర్వాత అవినీతికి పాల్పడ్డ వాళ్ళు, తర్వాత వివిధ రకాలుగా అయినటువంటి యొక్క ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వాళ్లకు నాకేం పోటీ ఉంటుంది, పోటీ ఉండదు కదా.
ఓకే. అంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారని నమ్మకం ఉందా?
తప్పకుండా విజయం సాధిస్తాం.
ఎంత మెజారిటీ తీసుకొచ్చుకుంటారు?
మెజారిటీ ఎంత అనేది కాదు కానీ అత్యధిక మెజారిటీతో మాత్రం సాధిస్తాం.
అంటే ఇప్పుడు ఉన్న పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా పోయింది కదా.
ఎమ్మెల్యేలతోటి ఓట్లు పడతాయి అనుకుంటే తప్పు. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, ఎమ్మెల్యేలంతా వేరే వాళ్ళు ఉన్నారు, ఆ భువనగిరిలో ఎంపీ గెలిచిండు, అదేవిధంగా కరీంనగర్లో ఎంపీ వేరే గెలిచిండు, ఎమ్మెల్యేలు వేరే పార్టీకి సంబంధించిన ఉన్నారు. కాబట్టి ఇవి రెండింటి ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఉన్నా లేకపోయినా గెలుపు ఖాయం. తర్వాత ఇవాళ ఉండే కాంగ్రెస్ ఒక్క కాంగ్రెస్ ఉంటుంది, కాంగ్రెస్ మూడు కాంగ్రెస్ ఉంటుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఏమో బీజేపీ తోటి అంటగాగుతుంది, ఎందుకంటే మోడీ బడేబాయి చోటేబాయి బడేబాయి.
అంటే ఇంకో కాంగ్రెస్ బీఆర్ఎస్తోనా మీతోనే ఉంటుందా?
ఇంకో కాంగ్రెస్ ఏమో అమ్ముడు పోయే కాంగ్రెస్, అమ్ముడు పోయే కాంగ్రెస్ ఉంటుంది.
ఓకే ఓకే.
కాంగ్రెస్లో అమ్ముడు పోయే కాంగ్రెస్ ఉంటే ఒకటి ప్రిన్సిపల్ కాంగ్రెస్ ఉంటుంది.
అంటే మీతోటి ఉంటుందా?
ఏదో వాళ్ళు కొంతమంది మాతోటి ఉంటుందా ఎవరితోటి ఉంటుందో వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. రేపు పొద్దున ప్రజలకు ఏది అవసరం అయినప్పుడు వాళ్ళు రావాల్సిన పరిస్థితి వస్తే వస్తారు కావచ్చు, తెలియదు.
ఓకే అన్న, thank you, best of luck.
Thank you.